హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకునే కథ మార్గశిర మాసంలో తప్పకుండా వినవలసిన లక్ష్మీదేవి కథ అండి. ఈ మార్గశిర మాసంలో 5 గురువారాలు తప్పకుండా వ్రతం చేసుకోండి. 5 వారాలు కుదరని వాళ్ళు కనీసం ఒక్క వారమైనా వ్రతం చేయడానికి ప్రయత్నం చేయండి. అది కూడా కుదరని వాళ్ళు ఈ వ్రత కథ అయినా సరే వినండి. తప్పకుండా ఆ లక్ష్మీ తల్లి కటాక్షం మన మీద ఖచ్చితంగా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి అందరూ లైక్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక కథలోకి వెళితే, పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కూతురు కలదు. తన పేరు సుశీల. ఆమె చిన్నతనంలోనే తల్లి చనిపోవడం జరిగింది. అందువలన ఆ బ్రాహ్మణుడు మరో వివాహం చేసుకున్నాడు. కానీ సవతి తల్లి సుశీలను సరిగ్గా చూసేది కాదు. ప్రతిరోజు తన పిల్లల్ని ఎత్తుకోమని సుశీలకు చెబుతూ కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది. సుశీల ఆ పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద ఉంటూ మార్గశిర మాస లక్ష్మీ పూజ చేయటం చుట్టుపక్కల వాళ్ళది చూసింది. ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి ప్రతిమను చేసి జిల్లేడు పువ్వులతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమనిచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెడుతూ ఆడుకునేది. కొన్నాళ్లకు సుశీలకు వివాహం జరిగింది. తన అత్తవారింటికి వెళుతూ తాను తయారు చేసుకున్న మట్టి లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయ్యారు. సుశీల అడుగుపెట్టిన ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తున్నారు అత్తింటి వాళ్ళు. పుట్టింటి వారు కటిక దరిద్రులయ్యారు. ఆ విషయం తెలుసుకున్న సుశీల ఎంతో బాధపడింది. తల్లి దరిద్రం భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి మన పరిస్థితి చెప్పి ఏదైనా ధనాన్ని తీసుకురమ్మని చెబుతుంది. సుశీల ఇంటికి వెళ్ళిన తమ్ముడు వారి పరిస్థితులను వివరిస్తాడు. అంతా తెలుసుకుని సుశీల బాధపడి తమ్ముడికి ఒక కర్రను తొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇస్తుంది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుండగా దారిలో ఏదో జంతువు శబ్దం వినబడేసరికి ఆ కర్రను విసురుతాడు. అలా ఆ కర్ర పోయింది, అందులో ధనము పోయింది. ఇంటికి వెళ్ళి తల్లికి జరిగింది వివరిస్తాడు. తల్లి సరేలే, మన అదృష్టం ఇంతే అని అనుకొని రెండవసారి సుశీల దగ్గరికి తమ్ముణ్ణి మరలా పంపిస్తుంది. సుశీల తెలుసుకొని వారి దరిద్రం ఇంకా మారలేదని చెప్పి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి వాటిని కుట్టించి వాటికి గుడ్డ చుట్టి వాటిని తీసుకెళ్ళి తండ్రి గారికి ఇమ్మని చెప్పి తమ్ముడికి ఇస్తుంది. తమ్ముడు సరే అని అంటాడు. వెళ్ళే మార్గంలో ఆ చిన్నవాడికి దాహం వేసి ఒక చెరువు దగ్గర చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చి చూస్తాడు. ఈలోపు చెప్పుల మూటను ఎవరో ఎత్తుకుపోతారు.
జరిగిన విషయం మరలా అక్కగారి దగ్గరికి వెళ్ళి చెబుతాడు ఈ పిల్లవాడు. ఈసారి సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని తొలచి దాని నిండా వరహాలు పోసి ఆ పండు అమ్మకిమ్మని చెబుతుంది. సరే అని దానిని నెత్తి మీద పెట్టుకొని తీసుకువస్తూ సాయంత్రం సంధ్యావందనం సమయం అయిందని గుమ్మడికాయను గట్టున పెట్టి సాయం సంధ్యావందనం చేయటానికి నీటిలో దిగుతాడు. ఈలోపు ఒక బాటసారి అటుగా వెళుతూ గుమ్మడి పండును చూసి బావుందని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఆ కుర్రవాడు వచ్చి గట్టు మీద పండు కోసం ఎంతగా చూసినా గుమ్మడి పండు కనిపించదు. ఏమీ చేసేది లేక కుర్రవాడు ఇంటికి వెళ్ళి జరిగినది తల్లికి చెప్తాడు. తల్లి విచారించి కొన్నాళ్లకు తానే కూతురు దగ్గరికి వెళ్ళి వారి పరిస్థితుల్ని వివరించిద్ది. సుశీల అన్నీ తెలుసుకొని చింతించి తల్లితో, అమ్మ, మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన తర్వాత ఐశ్వర్యం వస్తుంది అని తలచి, అమ్మ ఈరోజు ఏమీ తినమాకు, మనం ఈ వ్రతం చేసుకుందామని చెప్పి సుశీల చెప్తుంది. ఆమె కూడా అలాగే, నేనేమన్నా చిన్నపిల్లనా, ఎందుకు తింటాను అని చెప్పి చంటి పిల్లలకు చద్ది అన్నం పెట్టి నోటిలో తాను కూడా ఒక ముద్ద పెట్టుకుంటుంది. తరువాత కూతురు వచ్చి అమ్మను వ్రతం మొదలు పెట్టడానికి వెళదామని అడగ్గా తల్లి జరిగినది చెప్పి బాధపడుతుంది. సరేలే రెండవ వారం చేసుకుందామని అనుకుంటుంది సుశీల. కానీ తల్లి రెండవ వారం పిల్లల తలకు నూనె పెడుతూ తాను కూడా నూనె రాసుకుంటుంది. అలా ఆ వారం కూడా వ్రతం చేయలేకపోతారు. ఇక మూడవ వారం పిల్లలకు తల దువ్వి తాను కూడా తల దువ్వుకుంటుంది. అలా మూడవ వారం కూడా పోతుంది. ఇక నాలుగవ వారం చేసేదేమీ లేక తల్లి చేత ఎలా అయినా ఈ వ్రతం చేయించాలని సుశీల ఒక గోతిలో తల్లిని దాచిపెడుతుంది. పని మొత్తం పూర్తి చేసుకొని పూజా ఏర్పాట్లు అయ్యాక తల్లిని తీసుకెళ్ళాలి అనుకుంటుంది. కానీ ఈలోపు పిల్లలు ఆడుకుంటూ ఒక అరటిపండును తిని దాని తొక్కను తల్లిని పాతిపెట్టిన గోతిలోనే వేస్తారు. తల్లి ఏమీ తోచక ఆ అరటిపండు తొక్కను తినేస్తుంది. ఇలా 4 వారాలు పోతాయి. ఇక ఐదవ వారం సుశీల తల్లిని తన చీర కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసి జపతప స్నానాదులు పూర్తి చేయించి తల్లి చేత వ్రతం చేయిస్తుంది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టిస్తుంది. కానీ లక్ష్మీదేవి అమ్మవారు దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు సుశీల, ఏమైందమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడుగ్గా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే నీ తల్లి నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే నేను స్వీకరించలేను ప్రసాదం అని చెప్పి పక్కకు వెళ్ళిపోతుంది. అప్పుడు సుశీల తల్లి చేసిన తప్పును క్షమించమని ప్రార్థించి అమ్మవారిని శాంతింపచేస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి కరుణించి నీ తల్లి చేత మరలా ఈ వ్రతం చేయించమని చెబుతుంది. అప్పుడు సుశీల తన తల్లి చేత 5 వారాల లక్ష్మీ వ్రతం చేయించిద్ది.
5 వారాలలో ప్రసాదాలను విడివిడిగా పెట్టిస్తుంది. మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పూర్ణాలు కుడుములు వడ్డించి తల్లి చేత నివేదన చేయిస్తుంది. నోము పూర్తయిన తర్వాత కథాక్షంతలను తల్లి వేసుకొని సుశీల కూడా వేసుకుంటుంది. అప్పటి నుండి తల్లికి కూడా సకల సంపదలు కలుగుతాయి. అంత్యమందున విష్ణులోకానికి చేరతారు. కథలోపం అయినా వ్రతలోపం కారాదు. భక్తి తప్పినా ఫలము తప్పదు. ఇది మార్గశిర మాస లక్ష్మీ పూజ కథ. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి.